31వ తారీఖున అనకాపల్లి కసింకోటలో సరోజినీ గార్డెన్స్, కసింకోట గ్రామం దగ్గర సరోజినీ గార్డెన్స్ ఉంది. ఆ గార్డెన్స్లో పార్లమెంటు పరిశీలకులుగా బాధ్యత తీసుకోబోతున్నా దా ప్రసాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెక్రటరీగా ఈ జిల్లాలో పార్టీ పరంగా కూడా జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినటువంటి ప్రసాద్, మేము అందరం కూడా కార్యాచరణ తయారు చేయబోతున్నాం. అది నియోజకవర్గాల వారిగా విస్తృత సమావేశాలు ఏర్పాటు చేసి ఇప్పటికీ 8 మాసాలు ఓటమి చూసిన తర్వాత జిల్లా నియోజకవర్గ స్థాయిలో కూడా పెద్ద సమావేశాలు ఏవి కూడా పెట్టలేదు. కార్యకర్తల్లో ఉన్నటువంటి నైరాశ్యాన్ని, కార్యకర్తల్లో ఉన్నటువంటి నిర్లిప్తతని, కార్యకర్తల్లో ఉన్నటువంటి అసహనాన్ని అది పక్కన పెట్టి రేపు రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాగా పునరుత్తేజంగా మళ్ళీ పూర్వవైపుని తీసుకురావడం కోసం మన పాత్ర ఎంతవరకు ఉందని ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్ర నిర్వర్తిస్తూ నిర్వహిస్తూ మాడుగ నియోజకవర్గం నుంచి, చోడవరం నియోజకవర్గం నుంచి, నర్సీపట్నం నియోజకవర్గం నుంచి, యలమంచిలి నియోజకవర్గం నుంచి, పాయకరావుపేట నియోజకవర్గం నుంచి, పెందుర్తి నియోజకవర్గం నుంచి, అనకాపల్లి నియోజకవర్గం నుంచి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నియోజకవర్గాల వారిగా కోర్ కమిటీ ఏర్పాటు చేసుకొని వాళ్ళ సలహా మేరకు కూడా పార్టీ ప్రతిష్టని ఇనుమడింపు చేసే విధంగా ముందుకు అడుగులు వేయబోతున్నామని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కోనరం కానీ, కొంతం కానీ, జంగాలపాలెం కానీ ఎక్కడ చూసినా సరే మొత్తం అవన్నీ కూడా మట్టి భూస్థాపన చేసి కొండలన్నీ పిండి చేసే కార్యక్రమానికే ఎజెండా కింద పెట్టుకున్నారు. నియోజకవర్గం ఉంది, అలా పక్కన ఉన్నటువంటి పరవాడ మండలం ఇవన్నీ కూడా ఫార్మాసిటీలో వాళ్ళందరూ కూడా మామూలుకే అక్కడ ఉన్నటువంటి గ్రీనరీ పెట్టి అక్కడ పొల్యూషన్ రాకుండా అక్కడ ఉన్నటువంటి ఆ చుట్టూ ఉన్నటువంటి లేమర్తి కానీ, లంకెలపాలెం కానీ, పరవాడ కానీ ఇవన్నీ కూడా సాలాభవనపాలెం కానీ ఇవన్నీ గ్రామాలు కూడా పొల్యూట్ అవ్వకుండా చూసుకోవాల్సింది పోయి మీరు ఏ గ్రైన్ రాకర్లేదు, గ్రీనరీ కేటాయించిన భూములన్నీ కూడా బినామీ పేర్ల మీద బినామీ పేర్లతో రాయించుకోవడానికే ఎజెండా కింద అక్కడ పెట్టుకునే పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి యలమంచిలి నియోజకవర్గాన్ని చూస్తే ఎస్ఈజెడ్లో ఆ రోజు ఎప్పుడో దివంగత నేత అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఉండేటప్పుడు ఎస్ఈజెడ్ కేటాయిస్తే అక్కడ ఉన్నటువంటి స్థలాలు ఏపీఐఐసీ ద్వారా ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ద్వారా స్థలాలు కేటాయిస్తే ఎవరైతే పరిశ్రమలు సగం సగం పెట్టి ఆఫీసరో వాళ్ళు సిక్ ఇండస్ట్రీ కింద పెట్టి ఆ రేటుకే అప్పుడున్నటువంటి రేటుకే కైంకర్యం చేయాలని తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు అక్కడ చూసే కార్యక్రమానికి పంచదార దగ్గర ఒక టోల్ గేటు, నారాయణపురం దగ్గర ఏమో ఒకటే టోల్ గేటు, యలమంచిలి బోర్డర్లో ఒక టోల్ గేట్లు పెట్టి ఆ కార్యక్రమాలు చేసుకెళ్తున్నారు.
అలాగే పోతే పాయకరావుపేట నియోజకవర్గం వరకు కానీ చూసుకున్నట్లయితే ఏదో స్టీల్ ప్లాంట్ అని వంకతో ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ వస్తుంది చెప్పి భూ దళారులందరినీ కూడా అక్కడి నుంచి దించి, కృష్ణా జిల్లా నుంచి, గుంటూరు జిల్లా నుంచి భూ దళారులందరినీ కూడా దించి అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం ఎజెండా కింద హోంమంత్రి దగ్గర నుంచి, హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి చిన్న చిన్న చోట టీడీపీ నాయకుల వరకు కూడా పాయకరావుపేట నియోజకవర్గం మీద దృష్టి పెట్టడం జరిగింది. పోనీ ఇవన్నీ పక్కన పెడితే నర్సీపట్నం నియోజకవర్గం కింద చూస్తే గంజాయిని అడ్డాగా పెట్టుకొని ఏజెన్సీ నుంచి పాడేరు, చింతపల్లి, అరకు, అనంతగిరి, డుబ్బరగూడ, గొలుగొండ, జీకే వీధి, పెదబయలు, ముచ్చింపుట్టు, చింతపల్లి ఆయన అక్కడి నుంచి మండలాల నుంచి ఏజెన్సీ గంజాయి అడ్డాగా పెట్టుకొని నర్సీపట్నం కేంద్రంగా పెట్టుకొని అక్కడ వ్యాపారాలు చేయడం కోసమే స్పీకర్ దగ్గర నుంచి అందరి నాయకులు కూడా అక్కడ తయారయ్యే పరిస్థితి అక్కడికి వచ్చింది. ఇవన్నిటితో పాటు స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి సమన్వయకర్తలు ఎవరైతే ఉన్నారో మా సమన్వయకర్తలైనటువంటి పెట్ల గణేష్ కానీ, యలమంచిలి నియోజకవర్గం సమన్వయకర్త అయినటువంటి రమణమూర్తిరాజు కానీ, అలాగే పాయకరావుపేట సమన్వయకర్త అయినటువంటి మన జోగులు గారు కానీ, అలాగే అనకాపల్లి నియోజకవర్గం భరత్ కుమార్ గారు కానీ, చోడవరం నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి అమర్నాథ్ కానీ, మాడుగుల నియోజకవర్గం అయిన సమన్వయకర్తగా ఉన్నటువంటి ముత్యాలనాయుడు కానీ, అలాగే పెందుర్తి నియోజకవర్గం అదీపు కానీ, వీళ్ళందరితో కూడా సమాలోచన చేసుకొని స్థానిక సమస్యలను కూడా ప్రజల్లో తీసుకెళ్తూ ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో పాటు ఈరోజు వాళ్ళందరూ కూడా సంపదనే సృష్టిస్తానంటే ఆ సంపద సృష్టించింది కేవలం తెలుగుదేశం జనసేన నాయకులకే సృష్టించింది తప్ప ఒక పేదవాడికో, భేదవాడికో, కూలివాడికో, ఒక నాలివాడికో, సామాన్యుడికో, ఒక మధ్యతరగతి కుటుంబీకుడికో, కడకో ఆ జెండాను పట్టుకొని తిరుగుతున్నటువంటి పేదలైనటువంటి వాళ్ళకు కూడా సాయం న్యాయం చేయకుండా వాళ్ళ అధికారాన్ని అడ్డంగా పెట్టుకొని చేస్తున్నటువంటి కార్యక్రమం. ఇన్ని ఆ రోజు 2,78,000 కోట్లు ఖర్చు పెట్టి జగన్ సంక్షేమాన్ని ఖర్చు పెట్టి జగనే అధికారంలోకి రాలేనప్పుడు మనం ఎన్ని సూపర్ సిక్స్లు అమలు చేస్తే మాత్రం మనం అధికారంలోకి వస్తామా? ఇంకా రాము. రాం కాబట్టి మనం ఎందుకు అమలు చేయడం, మన జేబులు నింపుకొని మన తెలుగుదేశాన్ని నమ్ముకున్నటువంటి బడాబాబులు ఎవరైతే ఉన్నారో బడాబాబులకు సంపద సృష్టించే కార్యక్రమానికి మనం బాధ్యత తీసుకుని ముందుకు అడుగులేస్తే మంచిదనే ఒక ఎజెండాతోటే ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందో తప్ప ఒక ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు తెలుగు వాళ్ళ తాలూకా తెలుగు ప్రజలు ఎంత నమ్మకంతో 164 సీట్లు ఇచ్చారో ఆ 164 సీట్లు ఇచ్చినటువంటి ప్రజలకు నమ్మకాన్ని ఉమ్ము చేయకూడదు అనే సంకల్పం వాళ్ళకి లేదు. అందుకనే ప్రధానమైనటువంటి ప్రతిపక్షంగా కానీ లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం పేదవాడు చల్లగా ఉండాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసుకున్నటువంటి కార్యకర్త కూడా పోరాటమే పరమావధిగా ముందుకు వెళ్తూ కూడా ఇది పోరాటంతోనే ముందుకు ఈ పార్టీ పుట్టింది. పోరాటం వచ్చిన తర్వాత అందరినీ సమానంగా చూసింది. సమానంగా చూసి తర్వాత ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అందరికీ న్యాయం చేసింది. ఆ న్యాయమైనటువంటి పరిపాలన అందించలేదు. రానున్న రోజుల్లో ఇంకా అలా ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తల అభిప్రాయం మేరకు, అలాగే నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి నాయకుల అభిప్రాయం మేరకు వాళ్ళందరినీ మాట పరిగణలో తీసుకొని ముందుకు అడుగులు వేస్తాం. ముందుకు అడుగులు వేసి ఈరోజు సముచిత స్థానాన్ని జెండా మోసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సముచిత స్థానాన్ని నిలబెట్టే బాధ్యత, వాళ్ళ గౌరవాన్ని పెంచే బాధ్యత, వాళ్ళ గౌరవంతో పాటు స్థానికంగా వాళ్ళు పార్టీ పరంగా వాళ్ళకి మరింతగా బలపడే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని పార్లమెంటరీ పరిశీలకుడిగా నేను గట్టి భరోసా మీ పత్రికా ముఖంగా పత్రికల ద్వారా మీకు ఆ మాట ఇస్తూ, ఆ మాట ప్రకారమే పార్టీ బలోపేతం కోసం సమిష్టమైనటువంటి బాధ్యత తీసుకొని పూర్వవైపుని తీసుకురావడం కోసం మనందరం కూడా సమిష్టి కృషితో కృషి చేయాలని, అందులో తొలిసారి తొలి సమావేశం పత్రికా సమావేశం అనకాపల్లి పార్టీ కార్యాలయం నుంచే ఇది శ్రీకారం చుట్టాలి అనే ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభివందనలు తెలియజేసుకుంటూ ఈ